వర్ష మేడం వచ్చారు Vivo Y three hundred launch కి. Thank you so much madam. మీరు మాట్లాడచ్చు.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ thank you so much wait చేసినందుకు. సో ఫస్ట్ మేము ఏదైనా చేయాలి, ప్రజలకి అందరికీ తెలియాలంటే ఫస్ట్ మీరు అందరూ ఉండాలి. Thank you so much మీ అందరికీ. ఈరోజు why three hundred Vivo నాకు చాలా హ్యాపీగా ఉంది ఈ ఫోన్ లాంచ్ చేసినందుకు. ఎందుకంటే నాకు సార్ చెప్పగానే ఫస్ట్ నేను అదేంటో చూడాలి, ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ అందరూ ఐఫోన్ ఏ సిరీస్ వస్తుంది, నెక్స్ట్ ఏ సిరీస్ వస్తుందని వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ దానికి మించి ఇది కాస్ట్ తక్కువ, కానీ ఇందులో ఫీచర్స్ చాలా బాగున్నాయి. నేను ఆల్రెడీ చెక్ చేశాను. ఫస్ట్ ఫోన్ నాకే కావాలని కూడా నేను చెప్పాను, ఎందుకంటే చాలా బాగా నచ్చింది, చాలా బాగా నచ్చింది.
అన్న కెమెరాకి అడ్డంగా పెట్టదు.
సో అందరికీ కంఫర్ట్గా ఉంటుంది ఫోన్ తీసుకోవడానికి. కాస్ట్ కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా యూజ్ చేయొచ్చు, సో కాలేజ్ గర్ల్స్ కూడా యూజ్ చేయొచ్చు. చాలా కంఫర్ట్గా ఉంది, చాలా బాగుంది. సో ఐఫోన్ సిక్స్టీన్ మించిన ఫోన్ తక్కువ కాస్ట్లో అంటే ఇదే అనొచ్చు. ఫస్ట్ ఫోన్ అయితే నేనే తీసుకుంటున్నాను. తప్పకుండా మీరందరూ కూడా వచ్చి ఈ ఫోన్ని ఖచ్చితంగా తీసుకోండి.
ఎలా ఉందండి ఫోన్ ఓపెన్ చేశాక మీరు చేతిలో పట్టుకున్నారు?
చాలా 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 బాగుంది. బేసిక్గా ఒకసారి చూడడానికి చాలా క్లాసీగా, లైట్ వెయిట్
ఇన్ హ్యాండ్ ఫీల్ బాగుందా మేడం?
Titanium finish.
Light weight క్లాసీగా ఉంది, చాలా డీసెంట్గా ఉంది. So boys, girls, aunties, uncles, మొత్తం ఫ్యామిలీ మెంబర్స్, అమ్మమ్మలు అందరూ యూజ్ చేయొచ్చు.
మీకు ఏ కలర్ బాగా నచ్చింది?
నాకు బేసిక్గా నా ఫేవరెట్ గోల్డ్, గోల్డ్ లేదంటే బ్లాక్, రెడ్. ఆల్మోస్ట్ చాలా నాకు ఫోన్స్ అంటే బేసిక్గా అన్ని కలర్స్ నచ్చుతాయి కదా, నాకైతే గోల్డ్ నా ఫేవరెట్ గోల్డ్. నాకున్న ఫోన్స్
అందరూ జూనియర్ సమంత వచ్చి లాంచ్ చేసింది అన్నట్టు అందరూ అలా ఫీల్ అవుతున్నారు అనమాట. మీరేమంటారు?
అయ్యో నేనైతే కొడతారు సమంత ఫ్యాన్స్ ఉన్నారు, ఎందుకంటే
లేదు, మేమే అంటున్నాం కదా.
నేను కూడా సమంత ఫ్యాన్ని, చాలా చాలా ఇష్టం నాకు సమంత అంటే.
Samantha fan లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా?
ఉంటారా? సమంతకి నేను కూడా ఫ్యాన్. I'm so happy నన్ను అలా పోల్స్తున్నందుకు. కానీ నేను కూడా తన ఫ్యాన్ని. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఆ విషయంలో.
కొత్త ప్రాజెక్టులు ఏమున్నాయి? జబర్దస్త్ పాటు సినిమాలు ఏమైనా చేస్తున్నారా?
మూవీస్ అంటే ప్రెసెంట్ అయితే అంటే బెస్ట్ బెస్ట్ ఏది వస్తే అది చేద్దామని చూస్తున్నాను.
మీ కొలీగ్స్ అందరు కూడా సినిమాలలో బిజీ అయిపోయారు, సినిమాలు చేస్తూ ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా.
Sir thank you madam. Phone details
ఫస్ట్ first నేను మూవీస్ చేయాలంటే మీరందరూ కలిసి మా మమ్మీని ఒప్పించాలి.
phone details
మా మమ్మీ అసలు యాక్సెప్ట్ చేయట్లేదు. మీరందరూ చెప్పండి, చేపియండి చేపియండి అని.
thank you Varsha గారు. మూవీ
మమ్మీని లైవ్ లో తీసుకొచ్చేయండి, అప్పుడు వాళ్ళందరికీ చెప్తాను.
ఫోన్ డీటెయిల్స్ చెప్పండి ఒకసారి.
ఈ ఫోన్ స్పెసిఫికేషన్ చెప్తానండి. Twenty one thousand nine ninety nine cost. దీంట్లో స్నాప్ డ్రాగన్ ప్రాసెసర్ తోటి fifty megapixel back camera, thirty two megapixel front కెమెరాతో వస్తుంది. ఏఐ ఫీచర్స్తో ఇంత తక్కువ దీంట్లో ఔరా లైట్ ఉంటుంది, ఎయిటీ వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్ ఉంది. దీని మీద ఎన్ఫర్యూల్ ఆఫర్స్ ఏంటి అంటే ఏ క్రెడిట్ కార్డు వచ్చినా మీకు టూ థౌసండ్ క్యాష్ బ్యాక్ వస్తుంది. ప్లస్ మీరు two thousand per month pay చేయగలిగితే లెవెన్ మంత్స్కి మీకు ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ తీసుకొస్తే నో కాస్ట్ ఈఎంఐలోకి ఇస్తున్నాం. ఇన్ని మంచి ఆఫర్స్ ఉన్నాయి. మేడం చేత లాంచ్ చేయించాం కనుక మేడం ఫ్యాన్స్ అందరూ వచ్చేసేయండి.
అందులో ఫ్యూచర్ ఏంటి సార్?
ఇందులో twenty one thousand nine ninety నైన్లో ఔరా ఫీచర్స్ ఉంది, ఔరా లైట్ వస్తుంది, ఏఐ స్పెసిఫికేషన్స్ ఉంది, టైటానియం ఫినిష్. బేసిక్గా టైటానియం ఫినిష్ మనకి S twenty four ultra and sixteen pro మ్యాక్స్లో మట్టిగా వస్తుంది. Twenty one thousand nine ninety నైన్లో టైటానియం ఫినిష్ అనేది ఫస్ట్ టైం ఇంత తక్కువలో ఫోన్ లాంచ్ అయింది.
ఓకే సార్, ఇవి ఏ కలర్స్ ఉన్నాయి సార్?
ఇందులో త్రీ కలర్స్ వస్తాయండి, green, blue, titanium silver.
Okay, thank you sir.
First of all ఏంటంటే నాకు ఫ్యాన్స్ లేరు, ఫ్రెండ్స్.
Thank you so much.
నా ఫ్యాన్స్ అందరూ నా ఫ్రెండ్స్.